తప్పటడుగు వేస్తే ఇక అంతే. ఆ తాళం అచ్చం నా మ్యాప్లో చూపిందే. ఓపికతో ఉండు. తలుపు తెరవబోతున్నా. ఇక్కడే ఉంది పురాణాల రహస్యం. ఇది కేవలం మొదటిది మాత్రమే. తలుపు తెరవడమే కాదు, ఇప్పుడు దానికంటే లోతైన ఒక గది ఉంది.
చాలా కాలంగా మూసి ఉన్న ద్వారం మళ్లీ తెరుచుకుంటోంది. అది మళ్లీ జాగృతమవుతోంది. కాపలాదారు తిరిగి వచ్చాడు.
ఇదే చివరి గమ్యస్థానం ఉన్నట్లుంది. ఇది ఒక గమ్యం.
AIChitralokam ఛానల్ వీడియోలు చూసారా ఫ్రెండ్స్?
మేము చూసాం.
మీరు కూడా చూడండి.
లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి మరచిపోకుండా.
మర్చిపోకుండా.